ఫ్రెండ్స్, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఏదైనా చెయ్యి మమ్మీ అని. ఒక్కరోజు ఎక్కువైనా మమ్మీ ఏదైనా కావాలి అని అడుగుతూ ఉంటారు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఓన్లీ వన్ ఎగ్గే కనిపించింది. ఆ ఎగ్తో ఏం రెసిపీస్ చేస్తామని చెప్పేసి ఇలా కేక్ చేశాను. ఎలా వచ్చిందో చూద్దాం రండి. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో కేక్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్ అంతా బటర్ తీసుకోండి. ఇది కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ అంతా షుగర్ తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే మైదా అయినా లేదా గోధుమ పిండి తీసుకుంటే దాంట్లో హాఫ్ తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినలేదే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత ఇలా బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత వన్ ఎగ్ ఉంది కదా, అది దీంట్లో వేసేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటేనే ప్లఫీగా వస్తుంది. ఎక్కువ మైదా వేసేసినా కూడా మనకి కేక్ ప్లఫీగా రాదు. ఎంత క్వాంటిటీ వేసుకోవాలో దాన్ని బట్టినే వస్తుంది. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత మైదా ఒక కప్ వేసేసుకొని కొంచెం వెనిలా ఎసెన్స్, బేకింగ్ సోడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మనం వేసుకున్న ఒక కప్కి 1 ఎగ్ సరిపోతుంది. మీరు క్వాంటిటీ ఎక్కువ వేసుకుని వెళ్తే 2 ఎగ్స్ వేసుకోండి. మరి ఎక్కువ బ్యాటర్ అనేది లూజ్గా ఉండకూడదు, నేను చూపించే విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వేసారంటే ఎక్కువ లూజ్గా అయిపోతుంది కదా, చాలాసేపు పడుతుంది అనమాట. ఓవెన్ లేని వాళ్ళు మామూలుగా గిన్నెలో చేసుకోవాలి అనుకుంటే కొంచెం కొంచెంగా మిల్క్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. టెక్స్చర్ అనేది మనకి క్రీమీ టైప్ వస్తుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ అయినట్టు. చూడండి, ఇలా నేను కలుపుతుంటే మా చిన్నోళ్ళు కూడా మమ్మీ నేను కలుపుతా అంట. అది ఆ టెంప్టింగ్గా ఉంది కదా క్రీమ్, అది తినేయాలని చూస్తున్నారు, తినకూడదు నాన్న అని చెప్పేసి వాళ్ళ దగ్గర కొంతసేపు కలిపించి ఇలా చేసుకుంటున్నా. ఓవెన్ లేని వాళ్ళు ఇలా ఒక పాత్ర పెట్టేసుకొని మధ్యలో ఏదైనా ఒక బౌల్ లాగా పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని చూడండి. ఇలా నేను చూపించిన విధంగా బ్యాటర్ అనేది ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక బౌల్ లాగా తీసేసుకొని బటర్ పేపర్ అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది కేక్ వేడిపైన కూడా. లేదు అనుకుంటే కొంచెం ఆయిల్ నెయ్యి అప్లై చేసుకొని పిండి కొంచెం వేసుకొని దాంట్లో వేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్లో వేసేసి కొంచెం టూటీ ఫ్రూటీస్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి. పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి. ఇలా పెట్టేసి 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లోనే పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతుంది, లోపల అనేది మనకి కేక్ రెడీ అవ్వదు. 30 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా ఏదైనా పుల్ల తీసి కుచ్చి చూడండి, అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కేకు రెడీ అయిపోయినట్టు. తీసి పక్కన పెట్టేసుకొని బటర్ పేపర్ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది చూడండి. వేడి పైన కూడా మనకి బటర్ పేపర్తో వచ్చేస్తుంది అనమాట. అదే కొంచెం అలాగే వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ నెయ్యి వేసుకుని కొంచెం గోధుమ పిండి వేసిన తర్వాత మళ్ళీ కేక్ బ్యాటర్ వేసామనుకోండి, చల్లారేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. చూడండి ఇంత వేడిగా ఉంది, మా చిన్నోళ్ళు ఎగిరి గంతేస్తున్నారు కేక్ రెడీ అయిపోయింది అని చెప్పేసి. దీనికి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశారనమాట. చూడండి పొగలు పోతుంది, అయినా కూడా ఎంత ప్లఫీగా వచ్చిందో.
క్వాంటిటీ అనేది కరెక్ట్గా వేసుకుంటే ప్లఫీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీకు కమెంట్ చేయండి ఖచ్చితంగా. సింపుల్గా ఏదో వీడియో చేయాలని చెప్పేసి ఇది చేశాను. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. చాలా బాగుంది. నేను తింటుంటే మా బాబు వెనకాల తొంగి తొంగి చూస్తున్నాడు, ఇవ్వలేదని చెప్పేసి. వీడియో తీసిన తర్వాత ఇస్తాను అన్న అంటే వాడు తొంగి చూస్తున్నాడు అనమాట. ఇదండి ఈరోజు నేను చేసిన రెసిపీ. మరి మీకు ఎలా వస్తుందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.